నమస్తే, welcome to Y news. నేను పుష్ప. కాకినాడ జిల్లా తొండంగి మండలం ఏవీ నగరం జై శ్రీరామ్ నినాదాలతో మార్మోగింది. ఆధ్యాత్మిక నగరంగా పేరొందిన ఏవీ నగరంలో నూతనంగా నిర్మించిన శ్రీ సీతా సౌమిత్రి సమేత భద్రాచల శ్రీరామచంద్ర స్వామి దేవస్థానం ఆవిష్కృతమైంది. మాజీ ఆర్థిక మంత్రి యనమల రామకృష్ణుడు, విజయలక్ష్మి పుణ్య దంపతుల చేతుల మీదుగా దేవతామూర్తుల విగ్రహ ప్రతిష్ఠా మహోత్సవం అంగరంగ వైభవంగా జరిగింది. అనంతరం సీతారాముల కళ్యాణం శాస్త్రోక్తంగా నిర్వహించారు.
ఆధ్యాత్మిక నగరం సరసన శ్రీ సీతా సౌమిత్రి సమేత భద్రాచల రామచంద్ర స్వామి ఆలయ ప్రతిష్ఠ మహోత్సవంతో ఆధ్యాత్మిక ధామంగా తొండంగి మండలం ఏవీ నగరం సరికొత్త ఆధ్యాత్మిక శోభతో పులకరించింది. శ్రీదేవి భూదేవి సమేత కళ్యాణ వెంకటేశ్వర స్వామి 7 శనివారాల వెంకన్నగా భక్తుల పూజలందుకుంటున్న ఏవీ నగరం సరసాన రామ మందిరం ఆవిష్కృతమైంది. ఇక్కడ అరబిందో ఫౌండేషన్ సహకారంతో గ్రామస్తులందరూ ఒక్కటై శ్రీ సీతా సౌమిత్రి సమేత భద్రాచల శ్రీ రామచంద్రస్వామి ఆలయ నిర్మాణం పూర్తి చేసుకున్నారు. ఈ ఆలయానికి పెరుమాల్ విగ్రహాలను మాజీ మంత్రివర్యులు యనమల రామకృష్ణుడు, విజయలక్ష్మి దంపతులు, చావలి వెంకట గోపీనాథ్ దివ్య దంపతులు, పుట్టా మహేష్ కుమార్ కృష్ణ సాహిత్య దంపతులు సమకూర్చారు. పరమ పుణ్యదినమైన ఇవాళ అంటే విశ్వవసునామ సంవత్సరం ఉత్తరాయణం వసంత ఋతువు జ్యేష్ఠమాస్యం శుక్లపక్ష ఏకాదశి నాడు స్వాతి నక్షత్రయుక్త మిథునం లగ్నంలో యనమల రామకృష్ణుడు విజయలక్ష్మి పుణ్య దంపతుల చేతుల మీదుగా దేవతామూర్తుల విగ్రహ ప్రతిష్ఠ మహోత్సవం భక్తుల జై శ్రీరామ్ నినాదాల నడుమ శాస్త్రోక్తంగా జరిగింది. ఆలయ ప్రతిష్ఠ మహోత్సవం సందర్భంగా గ్రామ పెద్దలు యనమల నాగేశ్వరరావు, రామలక్ష్మి దంపతులు, మాజీ ఆర్థిక మంత్రి యనమల రామకృష్ణుడు, విజయలక్ష్మి దంపతులు, సర్పంచ్ కొయ్య జగదీశ్వరి మురళీకృష్ణ దంపతులు వివిధ పూజా కార్యక్రమాలు నిర్వహించారు. అంతకుముందు యాగశాలలో వేద పండితులు హోమాలు ఇత్యాది పూజా కార్యక్రమాలు నిర్వహించారు. అనంతరం కళ్యాణకర్తల పర్యవేక్షణలో శ్రీ సీతారాముల కళ్యాణ మహోత్సవం కన్నుల పండుగగా జరిగింది. అనంతరం జరిగిన మహా అన్న సమరాధనకు పరిసర గ్రామాల నుంచి భారీ సంఖ్యలో భక్తులు తరలివచ్చి అన్నతీర్థాన్ని స్వీకరించారు. ఈ కార్యక్రమంలో సీనియర్ నేత యనమల రాజేష్, కొయ్య శ్రీను, కొయ్య రామకేశవ, కొయ్య సూరిబాబు, కొయ్య సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.
6వ తారీఖు నుంచి 6వ తారీఖు, 7వ తారీఖు ఈ రోజు ప్రతిష్ట. మొన్న నిన్న కూడా ఈ శాంతి హోమాలు ఇవన్నీ కూడా మా ఊర్లో జరిగాయి. దీనికి అరవింద్ ఫౌండేషన్ వారు విరాళం ఇచ్చారు. అలాగే మా తల్లిదండ్రులు గారు ఈ యొక్క విగ్రహదాతలుగా వాళ్ళు ఉన్నారు. మా ఊరి ఉమ్మడిగా ఈ గుడి నిర్వహణ జరుగుతుంది. దీని తాలూకు ఉత్సవం సంబంధించినటువంటి విషయాలు కానీ ఇవన్నీ కూడా ఊరి యాజమాన్యం బాధ్యత తీసుకుంటుంది. ఎంతో ఘనంగా గత 3 రోజుల నుంచి ఉత్సవాలు జరిగించడం జరుగుతుంది. ప్రతి భక్తులు కూడా వచ్చి ఇవాళ స్వామివారి కళ్యాణం అయిన తర్వాత అందరూ కూడా దర్శనం చేసుకుని అన్నప్రసాదం స్వీకరించి వెళ్లాల్సిందిగా ప్రతి ఒక్కరు కోరుకుంటూ సెలవు.
నేను కొయ్య జగదీశ్వరి, తొండంగి మండలం. నేను గ్రామ పంచాయతీ నుంచి వచ్చానండి, ఏవినార్ నుంచి. మాకు ఇక్కడ అరబిందో సంస్థ వారు ఈ ప్రతిష్టకి కారణం అండి. అలాగే రామకృష్ణ గారి సహాయంతో ఈ ప్రతిష్ట జరిగిందండి. మేము చాలా సంతోషంగా ఆనందంగా ఉన్నామండి ప్రజలందరూ. ఈ విగ్రహాలు కూడా భద్రాచలం నుంచి తెచ్చిన విగ్రహాలండి. మాకు చాలా చాలా సంతోషకరంగా ఉంది. ప్రజలందరికీ తరఫున నేను సభముఖంగా నమస్కారం తెలియజేస్తున్నాను. ఈ చుట్టుపక్కల గ్రామాల్లో ఎక్కడ ఇటువంటి విగ్రహాలు లేవండి. శ్రీరామచంద్ర నాకు చాలా ఆనందంగా ఉందండి. మా ప్రజలందరికీ చాలా సంతోషాన్ని ఇచ్చారండి. ప్రజలందరికీ నా నమస్కారం తెలియజేస్తున్నాను.
తొండంగి మండలం, కాకినాడ జిల్లా. అదే విధముగా ఇవాళ నూతనంగా రామాలయం నిర్మించబడింది. ఈ రామాయణం కూడా అరవిందో ఫౌండేషన్ వారు సహకార సహార్థంతో ఈ కార్యక్రమం జరగబడుతుంది. కాబట్టి ఈ అరవిందో ఫౌండేషన్ వారందరూ కూడా సహకార సహకారంతో ఈ యొక్క దేవాలయం నిర్మించబడింది. అదే విధముగా గ్రామ ప్రజలందరూ కూడా పెద్దలు పంచాయతీ ప్రెసిడెంట్ గారు యనమల రాజేష్ ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమం. అదేవిధంగా యనమల రామకృష్ణ గారు విజయలక్ష్మి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరుగుతుంది. అదే విధముగా భద్రాద్రి రామయ్య, ఆ కోదండ రామయ్య వంటి నమూనా శ్రీరామ రామ రామేతి రమే రామే మనరేట్టుగా ఆ భద్రాద్రి రామయ్య రాముడే ఇక్కడ ఏవీ నగరంలో నిర్మించబడుతున్నది. కాబట్టి భక్తులందరూ కూడా సోమవారం దర్శించుకొని ఈ యొక్క శరణులందరూ కూడా దివ్యనామంతో రామనామాన్ని స్మరించుకుంటూ ఈ రామనామమే లోకానికి ఆనందప్రాయముగా ఇది మనకందరికీ స్ఫూర్తి. అటువంటి కార్యక్రమం ఇవాళ ఏ విధంగా జరుగుతుంది కాబట్టి మనందరూ కూడా ఆనందోత్సవం, బ్రహ్మాండ ఉత్సవం, విజయోత్సవం ఆనందంగా మనందరం సుఖశాంతిగా ఉండాలి. ఆ రామచంద్ర ఎల్లవేళ ప్రజలందరూ కాపాడాలని ఈ యొక్క శాలలందరూ కూడా దివ్యమానంతో చూడాలని నేను మనసారా.